తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీరందరైతే ఇక్కడ చెక్ చేసుకోండి. మీ ఖాతాల్లో డబ్బులు అయితే ఆల్రెడీ పడ్డాయి కూడా. ఇక్కడ ఎకరం 2, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాల్లో ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. వీళ్ళందరికీ డబ్బులు పడ్డమే కాకుండా ప్రతి ఒక్కరికైతే ఇక్కడ ఖాతా నుంచి మెసేజ్ కూడా రావడం అయితే జరిగింది. చూసుకోండి. ప్రతి ఒక్కరికి 6,500 రూపాయలు అయితే మీకు ఎకరానికి చొప్పున అయితే డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మీరందరూ చెక్ చేసుకొని మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ డబ్బులు కనుక పడకపోయినట్లయితే అన్న ఇంకా రాలేదన్న అని చెప్పి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ డబ్బులు పడ్డట్టయితే అన్న డబ్బులు వచ్చాయని చెప్పి కూడా అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ మీకు చూపిస్తాను ఎవరెవరికి డబ్బులు అయితే పడ్డాయి, ఏ ఏ జిల్లాల వారికి పడ్డాయి, ఏ ఊరు వాళ్ళకి పడ్డాయి, ఇంకా ఎవరికి పడలేదు, పడని వాళ్ళకి ఎప్పుడు పడతాయి, వీటన్నిటి గురించి నేను స్పష్టంగా చెప్తానమాట. అయితే ఇక్కడ మీరు ముందుగా చూసుకుంటే Rythu Bharosa విషయంలో యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే రైతుల ఖాతాల్లో జమ చేసింది ప్రభుత్వం. అయితే 4 ఎకరాల లోపు రైతుల వారికి అయితే ఆల్రెడీ ఎప్పుడో ప్రభుత్వం అయితే విడుదల చేయగా ఆపై రైతులకు అందరికైతే ఇప్పుడు పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు, యాసంగి సీజన్ సంబంధించి ఏదైతే Rythu Bharosa డబ్బులు ఉన్నాయో అవి ఆల్రెడీ ఇక్కడ పెట్టుబడి సాయం అనేది 4 ఎకరాల వరకు అయితే పూర్తి చేసాం. ఆ పై ఉన్న వారికి అందరికీ ఇప్పుడు మేము మళ్ళీ విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇప్పుడు వాళ్ళకి గనక విడుదల చేయాలంటే 4,000 కోట్ల పైన అవసరమైతే అవుతున్నాయని చెప్పేసి అధికారులు అయితే అంచనా వేశారనమాట. ఓకేనా, 4,000 కోట్లు అయితే అవసరం అవుతున్నాయని చెప్పేసి చెప్పారు కాబట్టి అయితే ఇక్కడ వాళ్ళు ఇంకేమంటున్నారు, నిధులు సర్దుబాటు అయినంత అనంతరం మీకైతే విడుదల చేస్తామని చెప్పారు. అయితే ఇక్కడ నిధులు అనేవి ఆల్రెడీ 4,000 కోట్లు అయితే మనకి నిధులు అయితే సర్దుబాటు చేశారు. ఆల్రెడీ నిధులపైన మనకైతే అప్డేట్ కూడా అయితే వచ్చింది. మీకు తప్పకుండా మీ ఖాతాల్లో ఈ రోజు రేపట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. మీకు డబ్బులు పడ్డ తర్వాత అందరైతే తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అందరైతే ఒకసారి అయితే వచ్చి అయితే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.